ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం స్పెషలా?
స్పెషలే, రోజు స్పెషలే మనకు, చాలా స్పెషల్.
<laughs> ఆ.
క్యారెట్ ఆలుగడ్డ కుర్మా ఈ విధంగా చేసుకోండి.
ఓహో.
చూడు ఎంత బాగా చూడు.
ఆ. వా.
క్యారెట్ ఆలుగడ్డ కుర్మా.
కుర్మా. ఓ very nice.
మీకు ఈ లింక్ కావాలంటే తెలంగాణ ఛానళ్ళకి వెళ్ళి చూసి చేసుకొని తిని కామెంట్ పెట్టండి.
ఓకే.
ఓకే.
భలే ఉందండి.
ఇదండి, తిని చూసి చెప్తా ఎట్లయిందో.
మ్మ్. వేడి.
వేడి బా, ఆలుగడ్డలు అయితే ఎంత స్మాష్ అయిపోయినాయి.
మ్మ్.
ఆలుగడ్డ క్యారెట్, ఇదండి క్యారెట్ కుర్మా.
ఆలు ఆలు క్యారెట్. ఓకే. ఓహో, అదిరిపోయిందా?
బా, దాబా స్టైల్లో లాగా అయిపోయిందండి,
మ్మ్. అదిరిపోయింది.
చాలా బాగుంది.
మ్మ్.
చేసుకొని తిని కామెంట్ పెట్టండి మీరు కూడా. ఈ లింక్ చూడండి, తెలంగాణ ఛానల్కి వెళ్ళి మీరు లింక్ చూడండి.
మ్మ్.
తిని చూసి కామెంట్ పెట్టండి. బాయ్. అద్దరిపోయింది, అదృ మాటలే లేవు ఇక.